Hello Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియో అయితే మీరు చాలామంది అడుగుతున్నారు కాబట్టి అందుకోసం మీకోసమే స్పెషల్గా తీస్తున్నాను. ఎందుకంటే మనం హెయిర్కి ఎన్ని అప్లై చేసినా కూడా అస్సలు పెరగట్లేదు, చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ అవుతుందని చాలామంది కామెంట్ చేస్తున్నారు. అందుకోసం అయితే సింపుల్గా రెమెడీ అయితే చూపిస్తున్నాను. మంచిగా హెయిర్ మాస్క్ అయితే చేసుకోవచ్చు కదా, ఇంట్లోనే న్యాచురల్గా చూపిస్తున్నాను. ఎలాంటి కెమికల్స్ ఎలాంటి వాడకుండా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా హెయిర్ పెరగడమే కాదు, మీకు ఛాలెంజ్ చేసి కూడా చూపిస్తాను. 1 మంత్లోనే చక్కగా హెయిర్ అయితే పెరుగుతుంది. అలాగే హెయిర్ ఫాల్ కూడా పూర్తిగా ఆగిపోతుంది. అలాగే మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. వాళ్ళ కోసం అయితే నేను చూపిస్తున్నాను. ఎందుకంటే హెయిర్ చాలామందికి ఇష్టమే కదా. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, హెయిర్ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఉంటేనే ఆడవాళ్ళకి. అందుకోసమే నేనైతే ఈ విధంగా దువ్విన తర్వాత కూడా చూపిస్తున్నాను చూడండి. హెయిర్ ఫాల్ అవ్వడం పూర్తిగా ఆగిపోయింది, చాలా తక్కువ ఊడిపోతున్నాయి హెయిర్స్ కూడా. అలాగే ఇది ఎందుకు నేను ఈ విధంగా చూపిస్తున్నాను అంటే లైవ్గా మీరు నమ్మాలి కదా, ఎందుకంటే ఏదో చూపిస్తుందిలే అనుకుంటారు, కాకపోతే మీకోసమే అండి. ఇంకా ఈ రెమెడీ కూడా చాలా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. అలాగే రెగ్యులర్గా దొరికే ఇంగ్రీడియంట్సే, ఓన్లీ ఒక్కటే ఇంగ్రీడియంటే సరిపోతుంది. దాంట్లో ఎలాంటి కెమికల్స్ యాడ్ చేయలేదు. అలాగే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంత ముందు పెట్టిన వీడియో కూడా చాలా viral అయిపోయింది. అలాగే చాలా మంది చూస్తున్నారు. నేను చెప్పింది అబద్ధం అయితే ఈ హెయిర్ ఎలా వచ్చిందో కూడా మీరు చూసేసేయండి లైవ్గా అయితే. సో ఇప్పుడు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఇదైతే ఇంట్లోదే అండి, అంటే అమ్మ వాళ్ళకి చెట్టు ఉంది, అందుకోసమే చెట్టు నుండి తీసిన కొబ్బరికాయని ఈ విధంగా పుట్టంతా తీసేసిండు డాడీ అయితే. ఈ విధంగా తీసేసిన తర్వాత మీ ముందర కొబ్బరికాయని ఈ విధంగా కొట్టేస్తున్నాను. అరే చక్కగా దేవుడి ముందర కొట్టచ్చు కదా అనుకుంటారు, కాకపోతే ఏమో అండి, ఇంకా దేవుడికి ఒకటే కోరుకున్నాను, ఈ వీడియో మీరు చూస్తారని, అలాగే చూసిన వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొబ్బరికాయ అయితే పగలగొట్టేసాను. అందులో వాటర్ కొంచెం చప్పగా ఉంటాయి కానీ కొబ్బరికాయ మస్తు స్వీట్గా ఉంటుంది. ఇంకా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోండి. ముందైతే ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోండి. అందులో కావాల్సినంత వాటర్ వేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా 2 బ్యాచెస్ కింద వేసుకొని నేనైతే కొన్ని ముందుగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని అందులో ఒక గ్లాస్ అంటే కొంచెం పెద్ద సైజ్ గ్లాస్ వాటర్ తీసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసి ఇప్పుడు దీన్ని అయితే నేను ఫిల్టర్ చేస్తున్నాను. కింద అయితే ఒక బౌల్ పెట్టేసి అందులోకి అయితే ఈ విధంగా ఇలా క్లాత్ పెట్టేసిన తర్వాత ఫిల్టర్ చేసుకోండి. ఫస్ట్ అనేది కొంచెం ప్రెస్ చేశాను. తర్వాత అయితే ఇంకా సెకండ్ టైం కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసి దాన్ని కూడా ఇందులోనే వేసేసి గట్టిగా పిండేస్తున్నాను. బౌల్లోకి వచ్చే విధంగా చక్కగా ఈ విధంగా చేత్తో రెండు చేతులతో కావాలి అంటే ఈ విధంగా గట్టిగా పిండేసేయండి. కొబ్బరి పాలైతే ఈ విధంగా డబ్బాలోకి రావాలి. ఇలా గట్టిగా పిండేస్తూ ఉన్న తర్వాత పాలు అన్నీ కిందికి వచ్చేస్తాయి. అలాగే అందులో కొబ్బరి పిప్పి ఉంటుంది కదా, అది మీరు ఊరికే పడేయకండి. ఎందుకంటే అందులో కొంచెం షుగర్ వేసుకొని తింటే చాలా మంచిదండి. లేదు అంటే బెల్లం తీసుకోండి చక్కెర ప్లేస్లో, చాలా ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. నేను తెలియక పడేసాను. ఇంకా అమ్మ చెప్పింది అది ఎందుకు పడేసావు, అందులో చక్కెర లేదు అంటే బెల్లం వేసుకుంటే మంచిది. మీరు మాత్రం అలా పడేయకండి. లేదు అంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కూడా దాన్ని మనం కర్రీస్లో లేదు అంటే సూప్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు చిక్క కావాలి అంటే. స్వీటా చక్కెర లేదు అంటే బెల్లం అంటున్నారు, అసలు స్వీట్సే పోవు కడుపులోకి అనుకునే వాళ్ళకైతే సూప్స్లో లేదు అంటే ఏదైనా కర్రీస్లో వేసుకుంటే చాలా చిక్కగా అవుతుంది. ఊరికే పడేయకండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఒక 1 వీక్ వరకు కూడా పాడవదు. మీరు ఈ విధంగా ఫాలో అవ్వండి. ఎందుకంటే వేస్ట్గా పడేస్తున్నాము అని అనేటప్పుడు కొంచెం ఆలోచించండి. నేను అనుకోకుండా అసలు తెలియకుండా పడేసాను, కాకపోతే మీరు కూడా అలా పడేయకండి. ఈ విధంగా స్క్వీజ్ చేసేసిన తర్వాత డబ్బాలోకి కొబ్బరి పాలను మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక 30 to 40 minutes పెట్టాలి. ఫ్రిడ్జ్ను బట్టేసి మీరు 40 మినిట్సే కాదు 1 అవర్ కూడా పట్టచ్చండి. దీన్ని అయితే ఇప్పుడు నేను డీప్ ఫ్రీజర్లో పెడుతున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత నేనైతే ఒక 2 పాయింట్స్లో పెట్టేస్తున్నాను, ఎందుకంటే కొంచెం గట్టి కావాలనేసి. ఎందుకంటే కొబ్బరి పాలు పైనకి తేలుతాయి, మనకు కావాల్సింది బలాన్ని ఇచ్చేది హెయిర్కి, అది పైనకి తేలుతూ ఉంటుంది. అందుకోసం ఒక 1 అవర్ తర్వాత నేనైతే బయటకు తీసేసి చూపిస్తున్నాను చూడండి, పైనకి తేలింది కదా. ఇంకా మనం వేసిన అందులో వాటర్ అలాగే లైట్గా అంటే పాలు చిక్కగా లేని పాలన్నీ కిందికి వచ్చేస్తాయి. అలాగే ఇందులో విటమిన్స్ అన్నీ పైన ఉంటాయి చూడండి. ఇవైతే మనకి చాలా చాలా మంచిదండి హెయిర్కి అయితే. ఇలా నేను ఫ్రిడ్జ్లో నుంచి తీసేసిన తర్వాత పైన పేరుకున్నది ఉన్నది కదా పాలు, వాటిని మాత్రమే తీసేసి గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా స్పూన్స్తో తీస్తే ఈజీగా వస్తుంది. మీరు కావాలి అంటే ఇంకొంచెం ఉంచారనుకోని కొంచెం గట్టిగా అవుతుంది. మరీ గట్టిగా అవసరం లేదు, ఎందుకంటే కొంచెం కూల్గా కూడా ఉంటుంది కదా వింటర్ కాబట్టి మరీ కూల్ అయితే అవసరం లేదు. ఎందుకంటే పైన తేలడం కోసం ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తారు. ఆ తర్వాత పైన పేరుకున్నది మాత్రం ఈ విధంగా గిన్నెలోకి అయితే నేను తీసుకుంటున్నాను. ఈ విధంగా బౌల్లోకి తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని మాత్రమే మనం హెయిర్కి అప్లై చేసుకోవాలి. అరే మిగిలింది పడేస్తారా అంటే లేదండి పడేయను, అదైతే స్వీట్స్లో వాడచ్చు, సేమియా అలాంటివి చేసుకుంటాం కదా స్వీట్స్. అలాగే కాకుండా సూప్స్లో కూడా యాడ్ చేసుకోవచ్చు, కర్రీస్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది కొబ్బరి పాలు, అదైతే అసలు పడేయకండి, ఓకేనా. అలాగే ఇప్పుడు గిన్నెలోకి తీసిన పాలు ఉన్నాయి కదా, ఆ విధంగా ఒకసారి స్పూన్తో మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా బీట్ చేసిన తర్వాత ఇప్పుడు హెయిర్కి ఎలాంటి చిక్కు లేకుండా మంచిగా దువ్వేసేయండి. ఇలా ఆయిల్ కూడా ఉన్నా ఏమీ కాదు, ఆయిల్ లేకపోయినా కూడా ఏం కాదు. ఈ విధంగా దువ్వేసిన తర్వాత చిక్కులేమీ లేకుండా ఇప్పుడు ఈ పాలని ఇప్పుడు హెయిర్కి అప్లై చేయాలి. హెయిర్ కంటే మెయిన్గా అయితే స్కాల్ప్ పైన అప్లై చేయాలి. స్కాల్ప్కి ముందుగా అప్లై చేసిన తర్వాత మిగిలింది హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. కావాలి అంటే మనం ఈ విధంగా తల బాగాన ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మంచిగా మసాజ్ కూడా చేయాలి. కాకపోతే మీరు ఒకరి హెల్ప్ కూడా తీసుకోవచ్చండి, ఒకరికంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. కొబ్బరి పాలు నెత్తికి పెట్టడం ఏంది అనుకుంటారు కదా, అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చాలా చాలా అందులో విటమిన్స్ ఉంటాయి. అందులో ఏ అలాగే ఈ, అందులోనే సి విటమిన్ కూడా ఉంటుంది. ఇలా విటమిన్స్ ఉండడం వల్ల కొబ్బరి పాలని మనం తలకి అప్లై చేయడం వల్ల చాలా సిల్కీగా అలాగే షైనీగా అవుతుంది, అలాగే స్ట్రాంగ్గా కూడా అవుతుంది. అలాగే మీకు ఏమైనా ఎక్కడైనా డ్యామేజ్ అయిన హెయిర్ ఉంటే దాన్ని రీగ్రోత్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది. మెయిన్గా మన జుట్టుకి డీప్గా మాయిశ్చరైజేషన్గా పనిచేస్తుంది, అలాగే కండిషనర్గా కూడా పనిచేస్తుంది. ఇందులో చాలా అంటే చాలా విటమిన్స్ ఉంటాయి. జుట్టు కుదుళ్ళ లోపలికి చొచ్చుకుపోయి అందులో ఏమైనా డ్యామేజ్ అయిన హెయిర్ని, లేదు అంటే హెయిర్ స్టాప్ అయిపోయి అంటే మనకి తెగిపోయిన హెయిర్ని మంచిగా రీగ్రోత్ అయ్యేలా హెల్ప్ చేస్తుంది. అలాగే మనకి మాయిశ్చరైజింగ్గా పనిచేయడమే కాదు, అలాగే మనం వేరే కండిషనర్ అనేది పెట్టిన అవసరమే లేదు. అలాగే సపరేట్గా మనం షాంపూ పెట్టిన తర్వాత ఇంకా కండిషనర్ అనేది అప్లై చేస్తుంటాము. అలా కాకుండా షాంపూకి బదులుగా మనం ఈ విధంగా మెయిన్గా మనం ఏ షాంపూ అప్లై చేసినా కూడా ఈ విధంగా మిల్క్ పెట్టడం వల్ల, అంటే కొబ్బరి పాలు పెట్టడం వల్ల మనం ఎలాంటి షాంపూ పెట్టినా కూడా అసలు మన హెయిర్ అనేది అస్సలు ఊడిపోదండి. ఏమో మీరు చెప్తున్నారు కానీ అస్సలు నమ్మాలనిపిస్తలేదు అనిపిస్తుంది కదా మీకైతే. కాకపోతే మనం మెయిన్గా నమ్మాలండి, ఏదైనా కూడా నమ్మితే మనల్ని ఏది మోసం చేయదు. నేను అదైతే మెయిన్గా నమ్ముతాను. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదో అవుతుందా అసలు నిజమేనా ఇలాంటి డౌట్స్ అని పక్కన పెట్టేసి ఒకసారి ట్రై చేయండి. మీ హెయిర్కి ఎలాంటి పడుతుంది అనేది మనకు అర్థమవుతుంది. అప్పుడు మనకి ఇది పడుతుంది అన్నప్పుడు మనం అప్లై చేయడానికి అసలు దానికి మనం ఎలాంటి ఆలోచన లేదు, పెట్టుకోని అవసరం లేదు. ఇలా నేను ఇంకా పెట్టడం నాకు అవ్వడం లేదనేసి అమ్మతో పెట్టించుకున్నాను. చూడండి దగ్గర నుండి మంచిగా జుట్టుకైతే అప్లై చేసుకోవాలి. అలాగే ఈ విధంగా మెయిన్లీ అయితే స్కాల్ప్ పైన తల మొదటి భాగాన మంచిగా అప్లై చేసుకొని మంచిగా మసాజ్ చేయించుకోండి ఎవరితోనైనా. నేనైతే ఇంకా అమ్మ ఉంది కాబట్టి చాలా హెల్ప్ఫుల్ అయిపోయింది. ఎందుకంటే ఈ విధంగా మంచిగా మసాజ్ చేసేసి మంచిగా ముడి వేసేసి ఫ్లక్కర్ అయితే పెట్టేస్తుంది. ఇది ఒక 10 నుండి 20 నిమిషాలు మంచిగా తలంతా ఆరిపోనివ్వండి. మీకేమైనా చికాగ్గా అనిపించినా లేదు అంటే మనం సమ్మర్లో పెడితే కూల్ కూల్గా చాలా బాగుంటుంది. మీరు రెగ్యులర్గా అవసరం లేదు, వీక్లీ వన్స్ పెట్టండి, ఏం కాదు. అలాగే పిల్లలకు కూడా పెట్టచ్చండి, చాలా న్యాచురల్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మాస్క్ అయితే మనం హెయిర్కి పిల్లలకు అప్లై చేసుకోవచ్చు, పిల్లలు ఉండే పెద్దవాళ్ళు కూడా మనం అప్లై చేసుకోవచ్చు. అరే పిల్లలకి ఏం కాదంటే పిల్లలకి ఏమీ కాదండి, న్యాచురల్గా మనం ఇంట్లో తయారు చేసిందే కాబట్టి వాళ్ళకు కూడా మనం ఎలాంటి డౌట్స్ పెట్టుకోకుండా ఈ విధంగా అప్లై చేయండి. ఇంకా మా పెద్ద అమ్మాయి కూడా చాలా హెయిర్ అయితే ఉంది కదా, చూడండి మీరైతే. నేనైతే దీనికి ఎలాంటిది కూడా నేను చేసుకున్నా కూడా తనకు కూడా అప్లై చేస్తాను. ఎందుకంటే నాతో పాటు తను కూడా అడుగుతుంది, నువ్వు ఒకదానివే పెట్టుకుంటావు నాకు కూడా పెట్టచ్చు కదా అనేసి. ఇంకా అక్కను చూసి చెల్లికి కూడా అప్లై చేయమన్నది. ఇంకా అమ్మ అయితే ముగ్గురికి పెట్టేసి ముగ్గురము ఒక గంట సేపు అలా ఉంచేసుకున్నాము అంతే. తలంతా మంచిగా ఆరిపోయింది, స్టిఫ్గా అయిపోయింది హెయిర్ అంతా. అలా అయిన తర్వాత డౌట్ ఉండొచ్చు, 20 మినిట్సే అన్నారు కదా మీరు 1 అవర్ అంటున్నారు అంటే ఏం కాదండి, ఎక్కువసేపు ఉంచుకుంటే దానివల్ల వచ్చే నష్టమేమీ లేదు. మంచిగా షైనీగా మీకు చూస్తేనే అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి హెయిర్ అంతా మెరిసిపోయినట్టుగా కనిపిస్తుంది. మనం కండిషనర్గా పనిచేస్తుందని మెయిన్ చెప్పచ్చండి.
మనం సపరేట్గా కండిషనర్ కొనుక్కోనవసరం లేదు. ఎక్కువ డబ్బులు పోసేసి మన హెయిర్కి అప్లై చేయాల్సిన పని అయితే అస్సలే లేదండి. ఈ విధంగా న్యాచురల్గా ట్రై చేయండి. ఇంకా నాతో పాటు మా పాప హెయిర్ కూడా చూడండి.
మీ
జుట్టు బలంగా, దృఢంగా, అలాగే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి రెమెడీస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. అలాగే 1-2 సార్లు కాదండి, మీరు ఒక వీక్లీ 1 టైం లేదు అంటే 2 టైమ్స్ అప్లై చేసినా అసలు పడాల్సిన అవసరం లేదు.
టెన్షన్
డౌట్స్ ఏమీ పెట్టుకోకండి. అలాగే పిల్లలకు కూడా చక్కగా అప్లై చేయండి. మీ పిల్లలకే కాదు, మీకైనా ఏమైనా డాండ్రఫ్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. ఇంకా వేపాకు, నిమ్మకాయ అన్నారు కదా మీరు అంటే, లేదండి, ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఎందుకంటే మనకి సెర్చ్ చేస్తే అర్థమైపోతుంది ఇందులో ఏమేమి విటమిన్స్ ఉన్నాయి, దేనివల్ల యూస్ అవుతుంది, ఇది ఎందుకు అప్లై చేసుకోవాలి. ఇలాంటి డౌట్స్ అన్నీ పెట్టుకొని మీరు టెన్షన్ పడిపోయి ఏమవుతుందో అని అస్సలు అనుకోకండి. ఇలా మీరు ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నేనైతే హెయిర్ వాష్ చేసిన తర్వాత మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకున్నాను. ఈ విధంగా నేను హెయిర్ వాష్ చేసిన తర్వాత హెయిర్ కూడా చూడండి, మీ ముందరే దువ్వి చూపిస్తున్నాను. చాలా హెయిర్ ఫాల్ అయితే తగ్గిపోయింది, ఊడిపోవడము. ఇంకా ఈ విధంగా ట్రై చేయడమే కాదు, మీకు కూడా లైవ్గా చూపిస్తున్నాను కదా. ఈ వీడియో మీకు చక్కగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అలాగే నేను ఒకవేళ రిప్లై లేట్ అయినా కూడా చేస్తానండి. మీరు అస్సలు టెన్షన్ పడకండి. మీకు హెయిర్ ఈ విధంగా కావాలి అన్న షైనీగా సూపర్ లుక్ అయితే మీ ఫేస్లో గ్లో కనిపించాలి అంటే హెయిర్ ఉంటేనే కదా అందంగా కనిపిస్తాము. అందుకోసమే ఈ విధంగా ట్రై చేయండి. డెఫినెట్లీ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలా చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇంకెన్ని ఇలాంటి వీడియోస్ చేయాలన్న ఆలోచన వస్తుంది కదా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది కదా. మీరు చేసే ఈ చిన్న హెల్పే వాళ్ళకి ఎంతో యూజ్ అవుతుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ఫాలో అవుతారని చాలా 100% అయితే నేను నమ్ముతున్నాను. వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching. Bye.